పులివెందుల జీజీహెచ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. డిఎంఈ కార్యాలయం ఉత్తర్వుల మేరకు హై కాస్ట్ ఎక్విప్మెంట్ని వివిధ గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ కళాశాలలకి షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు ఉండడం కారణంగా అవన్నీ షిఫ్ట్ చేయడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము. అయితే పులివెందుల జీజీహెచ్కి కొంత ఎక్విప్మెంట్ అవసరమని మన డిఎంఈ కార్యాలయానికి విన్నవించుకున్నాము. సార్ కూడా సానుకూలంగా స్పందించి మనకి కొన్ని ఉంచుకోమని చెప్పడం జరిగినది. మిగతా వరకు సార్ ఉత్తర్వుల మేరకు వివిధ కళాశాలకి తరలిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ గుంటూరు నుంచి ఆథరైజ్డ్ పర్సన్స్ వచ్చారు. వాళ్ళు కావాల్సిన ఎక్విప్మెంట్, వాళ్ళకి అలాట్ చేసిన ఎక్విప్మెంట్ తీసుకొని వెళ్తున్నారు. సుమారు మన దగ్గర నుంచి ఒక యాభై ఐటమ్స్ వరకు షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు వచ్చాయి. అందులో భాగంగా ఇవాళ గుంటూరు కళాశాలకి, మన గుంటూరు వైద్య కళాశాలకి, గవర్నమెంట్ కాలేజ్కి గవర్నమెంట్ కాలేజ్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. లేదండి, మనకి ఉండేది సిటీ మిషన్. సిటీ మిషన్ ఏం షిఫ్ట్ చేయట్లేదు, మన దగ్గర ఉంటుంది. లేదండి, మన దగ్గర ఆల్రెడీ పాత హాస్పిటల్కి సంబంధించి కూడా మిషన్లు ఉన్నాయి మన దగ్గర. ప్రస్తుతం కొత్త కాలేజీకి కాంట్రాక్టర్ తరపున వచ్చిన కొత్త ఎక్విప్మెంట్, హై కాస్ట్ ఎక్విప్మెంట్లో కొంత భాగం వరకే షిఫ్ట్ చేస్తున్నారు. బేసిక్ నీడ్స్, మనకి బేసిక్గా అవసరమైనవి అన్నీ మన దగ్గర ఉన్నాయి. కొన్ని మనం ఉంచుకుంటున్నాము. అల్ట్రాసౌండ్ మిషన్లు మన దగ్గర ఉన్నాయండి.